గోనపల్లి గ్రామంలో సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించిన గౌడ సంఘం నాయకులు. సిద్దిపేట జిల్లా చిన్నకొండూరు మండలంలోని గోనపల్లి గ్రామంలో గౌడ సంఘం మరియు కౌండిన్య యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మరియు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతూ దాదాపు 350 ఏండ్ల క్రితమే కుల, మత, జాతి వర్గ భేదాలు లేని సమాజం కోసం కృషి చేసిన బహుజన పోరాట చేసిన గొప్ప యోధుడు సర్వాయి పాపన్న అని తెలిపారు. నిజాం పాలకులకు, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడి బహుజనుల అభ్యున్నతికి కృషి చేశారని తెలిపారు. సర్వాయి పాపన్న బాటలో నడవాలని యువతను సూచించారు. సర్వాయి పాపన్న గౌడ్ స్ఫూర్తి నేటి యువతకు ఆదర్శంగా ఈ రోజు ఆ మహానుభావుని విగ్రహ ఏర్పాటు చేయడంతో ఎంతో సంతోషంగా ఉందని తెలియజేశారు. తెలంగాణలో ప్రతి గ్రామ గ్రామాన ఆయన విగ్రహాలు ఏర్పాటు చేసి ఆయన చరిత్ర అందరికీ తెలియజేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గోనపల్లి గ్రామస్తులు, గౌడ సంఘం కులస్తులు మరియు నాయకులు, తాజా మాజీ సర్పంచులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.